మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో గత ప్రభుత్వంలో మంజూరైన టీయూఎఫ్ఐడిసి ఇరవై ఎనిమిది కోట్ల నిధులతో నిర్మించ తలపెట్టిన రోడ్లు మరియు డ్రైన్లు పనులను ప్రస్తుత ప్రభుత్వం అర్ధాంతరంగా ఆపేయడంతో చెన్నూరు పట్టణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఈ పనులను కొనసాగేలా చూడాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ సంతోష్ బాదావత్ ని కలిసి వినతి పత్రం సమర్పించామని మున్సిపల్ చైర్పర్సన్ అర్చన రామ్లాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ నవాజుద్దీన్ మరియు పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
నస్పూర్ పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చెన్నూరు పట్టణంలోని గత ప్రభుత్వము ఇరవై ఎనిమిది కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది టీయూఎఫ్ఐడిసి శాఖ నుంచి. అది ఇప్పుడు వర్క్ వర్క్ టెండరింగ్ అయిపోయింది, పూర్తిగా అగ్రిమెంట్ కూడా అయిపోయింది, వర్కులు కూడా థర్టీ శాతం పూర్తి కావడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంటు అనాధికారికంగా అఫీషియల్గా ఏ పేపరు మీద కూడా అధికారులకు ఇవ్వలేదు. అన్అఫీషియల్గా ఫోన్ల ద్వారా అధికారులకు ఏదై ఏదైతే ప్రభుత్వం మారినా కూడా ప్రజల కోసము సంక్షేమం అభివృద్ధి ఆగకూడదనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో, వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, మా కౌన్సిల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయాన్ని కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఏదైతే ఆగిన వర్క్లని, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఆగిన వర్క్లని మళ్ళీ స్టార్ట్ చేయాలని కోరడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.